మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించుకుందాం. కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్లో 2 ఎండుమిరపకాయలు, అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు, కొద్దిగా వేరుశనగ గుండ్లు వేసుకొని వేయించుకుందాం.
ఇలా వేగాక ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వీటిని కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. ముందుగా వేయించి పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కాకరకాయ ఫ్రై ఎలా చేసుకున్నామో. వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ ఫ్రై చేసుకొని తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి friends. Thank you friends, thank you for watching.